హలో హాయ్ ఎవ్రీవన్, ఈరోజు ఒక మంచి స్నాక్ రెసిపీ చూద్దామండి. కారం బొరుగులు చాలా బాగుంటాయి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి చేసి పెట్టుకున్నామంటే 1 మంత్ వరకు స్టోర్ ఉంటాయండి. పిల్లలకి చాలా ఈజీగా చేసి పెట్టవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ముందుగా బాండీలో ఆయిల్ తీసుకోవాలండి. ఆయిల్ హీట్ అవ్వనిచ్చి ఇందులో ఈ గంటెలో అటుకులు వేసి వేయించుకోవాలండి. ఇవి అటుకుల్ని బాగా వేయించుకొని ఒక పక్కన ఒక గిన్నెలో తీసుకొని పెట్టుకోవాలి. అటుకులు వేయించేటప్పుడు ఆయిల్ ఎప్పుడు హీట్ ఎక్కువే ఉండాలండి. అప్పుడే అటుకులు ఆయిల్ పీల్చకుండా బాగా వస్తాయి. ఇది ఇలాంటి గంటెతో అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అటుకులు బయటికి రాకుండా ఈజీగా తీసుకోవడానికి వస్తుంది. వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇందులోనే ఇప్పుడు పప్పులు వేసి వేయించుకోవాలండి. పప్పులు వేసుకొని వేయించుకోవాలి. పప్పులు ఎప్పుడైనా త్వరగా వేగిపోతాయి కాబట్టి మనం కొంచెం తొందరగానే తీసి పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం ఇలా ఎర్రగా వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసిన తర్వాత ఇందులోనే మళ్ళీ పల్లీలు వేసుకోవాలి. వేరుశనగ పప్పు వేసుకోవాలి. వేసి బాగా వేయించుకోవాలి. వేరుశనగ పప్పు ఎప్పుడైనా వేగడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి కొంచెం నిదానంగా లోపల వరకు వేగేలాగా వేయించుకోవాలి. అలా వేయించుకున్నామంటే టేస్ట్ ఉంటుంది పల్లీలు. ఇప్పుడు ఆయిల్ అంతా స్ట్రెయిన్ చేసేసి కొంచెం ఆయిల్ ఫ్రెష్గా వేసుకొని ఇందులో కొన్ని తిరువాత గింజలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం వెల్లుల్లి, పచ్చిమిర్చి కచ్చాపచ్చాగా దంచినవి వేసుకోవాలి. వేసుకొని ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకొని ఈ అంతా మిశ్రమాన్ని కొంచెం బాగా వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోనే కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసి కారం వేసుకోవాలి. కారం తగినంత వేసుకోవాలండి. ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ వెల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకులో ఫ్లేవర్ అంతా వచ్చే వరకు బాగా వేయించుకోవాలండి.
బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో బొరుగులు వేసుకోవాలి. కొంతమంది వీటిని మరమరాలు కూడా అంటారు. బొరుగులు వేసి వీటిని ఇంకా తగినన్ని మీకు ఎన్ని కావాలో అన్ని బొరుగులు వేసుకోవచ్చండి. ఇక్కడ వేసి ఇంకా కలుపుకోవాలి బొరుగులని. ఇందాక మనం వేసిన తర్వాత మిక్చర్ అదంతా బొరుగులకి అంటేలాగా నిదానంగా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఇవి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం ఇందాక వేయించుకున్నాం కదా అటుకులు, పల్లీలు, పప్పులు అన్నీ, ఆ మిక్చర్ని ఒక పెద్ద బౌల్లో తీసుకోవాలండి. ఎందుకంటే మనకు కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇందులో ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కారం వేస్తామండి. మీరు తగినంత వేసుకోండి, ఎందుకంటే మనం బొరుగులలో కూడా ఆల్రెడీ ఉప్పు కారం వేసాం కాబట్టి దీంట్లో తగినంత వేసుకోవాలి. వేసుకొని ఈ మిక్చర్ని బాగా కలుపుకోవాలండి. ఉప్పు కారం అన్ని అటుకులకి పల్లీలకి అంతా పట్టేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులో మనం ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా, తిరువాతకి వేసి పెట్టినాం కదా బొరుగులు, కారం, ఆ బొరుగులు వేసుకోవాలండి. కారం బొరుగుల మిక్చరు అవంతా వేసి అది మొత్తం కలిపేసుకోవాలి, అవి రెండు కలిసేలాగా. ఇందులో కొంచెం మన బయట నుంచి షాప్లోంచి తెచ్చుకున్న కారాలండి ఇవి, బూందీ మిక్చర్ లాగా. ఇవి వేసుకోవడం వల్ల ఇంకా అడిషనల్ ఫ్లేవర్ ఉంటుంది. మీ ఇష్టం, వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇవి వేసుకోవడం వల్ల అడిషనల్ టేస్ట్ వస్తాయి, బాగుంటాయండి వేయడం వల్ల. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకా అంత మిక్చర్ని బాగా కలుపుకున్న తర్వాత కొంచెం చల్లారనివ్వాలండి. ఇవి కొంచెం చల్లారనిచ్చి ఒకటి ఏదైనా ఎయిర్ టైట్ బాక్స్లో వేసుకొని పెట్టుకుంటే 1 మంత్ వరకు బాగా క్రిస్పీగా బొరుగులు అలాగే ఉంటాయి. టేస్ట్ కూడా ఏం మారకుండా ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఒకసారి రెసిపీ ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగా కలుపుకొని అన్నీ ఒక ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు.